Hello guys, welcome back to Chill with Ravi Yadav. ఈరోజు ఎపిసోడ్లో సాటర్డే ఎపిసోడ్ మొత్తం స్టార్స్ ఇచ్చాడు నాగార్జున గారు, ఇచ్చి పడేశాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క లెవెల్లో ఇచ్చి పడేశాడు. ఈ మన మాస్క్ మ్యాన్కి ఫ్లోరా గారికి బ్లాక్ స్టార్ ఇచ్చారు. అది వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ చెప్పాలంటే. వాళ్ళు గత నాలుగు వారాలుగా అదే విధంగా ఉన్నారు. వాళ్ళ గురించి వదిలేసేయండి, ఎందుకు ఇప్పుడు మనం బెస్ట్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకునే ముందు వాళ్ళ గురించి ఎందుకు మనకు చెప్పు. ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ చేశారో ఎంత ఇమానువల్ భయా బ్రో, నాగార్జున గారు నాలుగు వారాల నుంచి the best entertainment, the best fighter మొత్తం అందరికీ కలిపి గోల్డెన్ స్టార్, గోల్డ్ స్టార్ నీకు ఇచ్చాడు చూసావా? అది ఒక వారం నీకు ఇచ్చింది కాదు, నాలుగు వారాలు కలిపి ఇచ్చింది. అర్థమవుతుందా భయా? ఏమన్నా ఆడావా భయా? నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నీ గురించి, పవన్ కళ్యాణ్ గురించి చెప్పాను. ఇద్దరు సూపర్ అంటే సూపర్ ఆడిండ్రు, కానీ the best నీకే భయా. ఏంది మామ మన ఏం ఆడుతున్నావు ఇమ్ము మామ అసలు? అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, దేంట్లో తక్కువ చెప్పు. ఎంటర్టైన్మెంట్ అందరినీ నవ్విస్తున్నావు, బాగా అందరితో కలిసిమెలిసి ఉంటున్నావు. ఫైటింగ్ ప్రతి ఒక్కరితో ఫైట్ చేస్తున్నావు, the best ఇస్తున్నావు, నీకు కావాల్సింది the best ఇస్తున్నావు. Next third one emotional sympathy, నీకు అసలు అదే లేదు. ఎక్కడ సింపతి చూపాలో, ఎక్కడ ఎవరి దగ్గర ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నావు. అరే ఏమో మా మమ్మీ కొంచెం దాచిపెడదాం, కొంచెం ఉంచుదాం, కొంచెం మెల్ల చేద్దాం అనేది ఏం లేదు. మమ్మీ మమ్మీ ప్యాకెట్ ప్యాకెట్, తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెటే. రఫ్ రఫ్ అంటే రఫ్ ఆడించావు భయా. అర్థమవుతుందా ఇమ్ము? Emmanuel bro, your game is fantastic అసలు చెప్పాలంటే. ఎందుకంటే ప్రతి దాంట్లో నీ హండ్రెడ్ పర్సెంట్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ ఇస్తున్నావు నువ్వు. అసలు హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్నావు నువ్వు. గేమ్ వైజ్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, ఎమోషనల్ కానీ, ఇంట్లో ఏదైనా చేయడం కానీ, ప్రతి ఒక్క దాంట్లో నెంబర్ వన్. నీ గోల్డెన్ స్టార్ ఇవ్వగానే అందరి ఫేస్లు మాడిపోయినాయి, రైటా? All the best bro, keep it up.